రాజమండ్రి వీటీ కాలేజ్ గేటు బయట టీ కొట్టు. ఎన్టీఆర్ కూతురు పెళ్లి, పెళ్లికొడుకు ఏపీ మినిస్టర్ అన్నాడు ఒక మిత్రుడు. ఆసక్తిగా అతని వంక చూస్తే గోల్డ్ ఫ్లాగ్ సిగరెట్ పెదాల మధ్య పొగ దట్టంగా సుడులు తిరుగుతూ గాల్లో కలుస్తోంది. అతనే మళ్లీ చంద్రగిరి ఎమ్మెల్యే మినిస్టర్ చంద్రబాబు నాయుడు అన్నాడు. ఎన్టీఆర్ కుమార్తె వివాహం అంటే అందరికీ ఆసక్తే. అప్పటికే చంద్రబాబు గురించి సినిమాటోగ్రఫీ మంత్రి కాబట్టి సినిమా పత్రికల్లో చిత్ర ప్రారంభోత్సవాలు, ఇంకా సినిమాలకు సంబంధించిన వార్తల్లో చూస్తున్నాం. కాంగ్రెస్ వ్యతిరేకులం కాబట్టి సహజంగానే వారి మీద చిన్నచూపు. ఆయన ఒక మినిస్టర్, ఎన్టీఆర్ అల్లుడు, అదృష్టవంతుడు అనుకున్నాం. తీక్షణ దృక్కులు, కోరమీసం, ఆజానుబాహు, స్ఫురద్రూపి. అప్పటి నుండి ఆయన గురించిన వార్తలు ఆసక్తి కలిగించేవి. తదనంతరం ఎన్టీఆర్ పార్టీ టీడీపీ ఆవిర్భావం, చంద్రబాబు ఏం చేస్తాడన్న కుతూహలం, ఎన్టీఆర్ పదవీచ్యుతుడవటం, ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం, రాష్ట్రం అట్టుడికిన సమయం. చంద్రబాబు తెర మీదకొచ్చారు. ఒక పక్క అధికార పార్టీ, పైన ఇందిరాగాంధీ, రాష్ట్రంలో కాంగ్రెస్ ముద్రడెక్కలు. ఎన్టీఆర్ టీడీపీ ఎమ్మెల్యేలని ముప్పు తిప్పలు పెడుతున్నారు. పిల్లల్ని ఎత్తుకుపోయే గద్దలబారి నుండి రక్షించుకునే కోడిలాగా పొదువుకున్నారు. ఎన్టీఆర్కు అండగా మొత్తం తానే ముందుకు నడిపించారు. ఆయనకు తోడుగా వెంకయ్య, వామపక్షాలు ఉండనే ఉన్నాయి. తిరిగి ఎన్టీఆర్ ముఖ్యమంత్రి కావడానికి శ్రమించారు. తర్వాత పార్టీలో పనిచేస్తూ పార్టీ నిర్మాణం గ్రామస్థాయి నుండి పటిష్టపరిచారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. అప్పటికి వారు సమర్థుడైన యువనాయకుడు, మంత్రిగా పనిచేశారు. ప్రజల్లో కూడా గుర్తింపు వచ్చింది కొద్దిగా. అయితే ప్రజాకర్షణ, అనర్గళ వాగ్ధాటి లేదు. ఆయనకు అది స్పష్టమైన లోపం. తర్వాత ఆయన్ని ఆయన తయారు చేసుకున్నాడు. Self made man. అతనిలోని లోపాలు క్రమశిక్షణ, పనితీరుతో అధిగమించటానికి ప్రయత్నం చేశారు. రాజకీయం కొత్త మలుపు తీసుకుంది. ఎన్నికలు అధికారం లక్ష్యంగా ఉండే రాజకీయాలు అభివృద్ధి, సంస్కరణల వైపు మారాయి. అభివృద్ధిలో భాగంగా కొత్త మార్గాలు అన్వేషించారు. సంస్కరణలకు దార్శనికత తోడైంది. పనిచేసే ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్నారు. అదే ఆయన్ని తిరిగి ముఖ్యమంత్రిని చేసింది. దేశ విదేశాల పెట్టుబడులు, పాలనాపరమైన విధానాలు కొత్త పుంతలు తొక్కాయి. ఆయన చేసిన అభివృద్ధి, సంస్కరణ ఫలాలు ప్రజలకు పంచే లోపల అధికారం కోల్పోయారు. ఆయన మస్తిష్కం నుంచి వచ్చిన ఆలోచనలు దేశం ఆచరించింది. రాష్ట్రం ఆర్థికంగా నిలదొక్కుకుంది. ఆనాటి నుండి ఆయన ఎదుర్కొన్న అవమానాలు, విమర్శలు దేశంలో ఏ రాజకీయ నాయకుడు ఎదుర్కొని ఉండరు. సుదీర్ఘకాలం అధికారంలో లేకపోయినా పార్టీని కాపాడుకున్నారు. విభజిత ఆంధ్రను అభివృద్ధి దిశగా పరుగులు తీయించారు. విభజన గాయాన్ని అతి స్వల్పకాలంలో మరిపించారు. ఆయన యజ్ఞం చేశారు, యాగం నిర్వహించారు. యాగఫలం ప్రజలకందించే లోపల ప్రజలు ఒక్క ఛాన్సుకు ప్రలోభపడ్డారు. పూలు చల్లిన చేతులు రాళ్లు విసిరాయి, పొగిడిన నోళ్లు తెగిడాయి. సహచరులు కులముద్ర వేశారు, అపవాదులు ఆపాదించారు, అపనిందలు వేశారు. ఓటమిని హుందాగా స్వీకరించారు. దారుణ పరాజయం పట్ల విస్మయానికి గురయ్యారు. ప్రత్యర్థుల మాటల దాడులు, కేడర్పై కుట్రలు, అక్రమ కేసులు, తిరిగి పోరాటానికి సిద్ధమయ్యారు. సభలో ఒంటరిని చేసి చేసిన వ్యాఖ్యలు, తన వద్ద పనిచేసిన, తాను పెద్ద స్థాయిలో కూర్చోబెట్టిన, ప్రాముఖ్యత తెచ్చిన అధికారులు వ్యవహరించే తీరు మనస్తాపానికి గురిచేసింది. మధ్యయుగాల నాటి పరిస్థితులు. తన కళ్ల ముందు కలల సౌధం కూలిపోతుంటే ఆవేదన చెందారు. మధుర స్వప్నాన్ని భగ్నం చేశారు. చంద్రబాబును హింసించాలనే ప్రత్యర్థులు పనిగట్టుకుని ఆయన మానస పుత్రిక అమరావతిని అతలాకుతలం చేశారు. ప్రతి చర్య, ప్రతి నిర్ణయం చంద్రబాబు లక్ష్యంగా చేస్తున్నారు. కేంద్ర రాష్ట్ర పెద్దలు అందరిదీ ఒకే లక్ష్యం. అన్నీ భరిస్తున్నారు. స్వపక్షం, విపక్షం, ప్రత్యర్థులు మానసిక యుద్ధం చేస్తున్నారు. అతనొక రాజర్షి, అతను యోగి, అతను దూషణ భూషణ తిరస్కారాలకు అతీతుడు, అతను నిత్య కృషీవరుడు, నిరంతర శ్రామికుడు. అతనికి ఇప్పుడు అధికారం తృణప్రాయం. ఈ క్షణం ఇవాళ ప్రజలకే అతను కావాలి. 14 ఏళ్లు ముఖ్యమంత్రి, 14 ఏళ్లు ప్రతిపక్ష నాయకుడు, జాతీయ స్థాయి ప్రముఖ నాయకుడు, జీవిత సాఫల్యం సాధించారు. తెలుగునాట చరిత్ర పుటల్లో సింహభాగం ఆయన సొంతం. చంద్రబాబు నాయుడు దార్శనికుడు. మీకోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు. జై చంద్రబాబు.